ఇప్పుడు ఇంట్లో మనం చేసుకునే గోధుమ రవ్వ ఉప్మా రొటీన్. ఇవాళ అయితే నేను కొంచెం స్పెషల్గా గోధుమ రవ్వతో మిల్ మేకర్ మసాలా ఉప్మా అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వేడి వేడిగా తింటుంటే అబ్బా సూపర్ టేస్ట్ అండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. అయితే నీళ్లు వేడి చేసుకొని మిల్ మేకర్ని వేసి కొంతసేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని చెక్క, లొంగ, ఇలాచి, జీడిపప్పు, ఉల్లిపాయలు బాగా వేయించిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి వేసి అవి వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడైతే వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మిల్ మేకర్స్ని పిం నీళ్ళంతా పిండేసి వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా, ధనియా పొడి, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, పుదీనా వీటినన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. ఫ్లేవర్ మొత్తం పుదీనా కొత్తిమీరలోనే ఉంటుంది. సో మస్ట్ అండ్ షుడ్గా వేయండి. బాగుంది కదా, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. ఆగండి అబ్బా, ఇంకా అవ్వలేదు ప్రాసెస్, కొంచెం నన్ను చేయనివ్వండి. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే నేను త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే కంపల్సరీగా వేస్తాను. రవ్వ ఉడుకుతూనే నాకు బాగా నచ్చిద్ది, అందుకని. సో వాటర్ వేసిన తర్వాత వాటర్ కొంచెం బాగా మరిగి మరిగిన తర్వాత రవ్వ అయితే వేసుకోవాలి.
అంతే.
వేడి వేడిగా గోధుమ రవ్వ మిల్ మేకర్ మసాలా ఉప్మా రెడీ అయినట్టే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to next vlog. Bye bye.